Welcome to Namsari. ఈరోజు నేను పెసరట్టు చూపించబోతున్నాను మీకు. ఇక్కడ మనకేం కొలత ఏం అవసరం లేదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఒక్క పెసలు తప్ప నేను ఇందులోకి ఏమీ వేయట్లేదు, బియ్యము అలాంటివి ఏమీ వేయకుండా మనము కేవలం పెసలతో మాత్రమే చేసి చూపిస్తున్నాను మీకు. నేనైతే ఇక్కడ ఒక మూడు గ్లాసులు తీసుకున్నాను. ఇవి మనము నీళ్లు పోసుకొని ఒకటి రెండు సార్లు బాగా కడిగేసుకొని ఇక్కడ నేను రాత్రి నానబెట్టుకుంటున్నా. ఇలాగ నానబెట్టేసి మూత పెట్టేసుకొని మనం ఉదయాన్నే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉదయాన్నే చూపిస్తాను. ఉదయాన్నే నాకు మొత్తం అంతా బాగా నానిపోయినాయి. ఇప్పుడు మరొక్కసారి ఒక రెండు సార్లు బాగా క్లీన్ చేసేసుకొని మనము మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ ఇందులోకి ఇంకేమీ వేయకుండా కేవలం పెసలు మాత్రమే. నేనైతే ఇందులోకి ఏం వేయలేదండి, బియ్యం వేయలేదు, తర్వాత అటుకులు కానీ బొరుగులు కానీ ఏమీ వేయకుండా ఇవి ఒక్కటే వేసి నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి కాకుండా ఇవి నేను రెండు సార్లుగా మిక్సీ పట్టుకుంటాను. అన్నీ ఒకేసారి కంటే కూడా మనం కొన్ని కొన్నిగా వేసుకుంటే మనం బాగా మెత్తగా రుబ్బుకోవచ్చు. అందుకోసమనే నేను రెండు సార్లు మిక్సీ పట్టేసుకుంటున్నా. మీరు మిక్సీ పట్టేటప్పుడే కావాలనుకుంటే ఇందులోకి అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలాంటివి వేసుకోవచ్చు. కానీ నేను ఏం వేయకుండా చూడండి, సగం వేసుకున్నా, సగం తర్వాత వేసుకుంటాను. ఏం వేయకుండా ఇక్కడ పెసలు మాత్రమే మిక్సీ పట్టేసుకున్నా, బాగా మెత్తగా రుబ్బుకుంటాను. అంతా మనం ఇలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకొని మనం ఒక అరగంట గంట, ఇప్పుడు నేను మార్నింగ్ అయితే సిక్స్కి ఇది నేను మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నా. మనం టిఫిన్ టయానికి అంటే సెవెన్, సెవెన్ థర్టీ లేదా ఎయిట్కి అలాగా, అంటే మీరు కనీసం అంటే ఒక అరగంట నానబెట్టుకోవాలి. నేనైతే ఒక గంట పట్టింది నాకు, ఆరు గంటలకు వేసుకున్నాను కదా, ఒకటిన్నర గంట పట్టింది. ఏడున్నరకి మరి నేను దోశ వేసుకున్నాను. ఇలాగ మూత పెట్టేసుకొని చూడండి, నేను ఏడున్నరకు చూపిస్తున్నాను. కొద్దిగా మనకి పిండి గట్టిపడినట్టుగా ఉంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు మాత్రమే వేస్తాను, వంట సోడా కానీ వేయలేదండి, వంట సోడా కూడా వేయకోకుండా చేస్తున్నాను. అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, పిండి కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది కదా, కావాలంటే నీళ్ళు వేసుకోవచ్చు. కొద్దిగా వేస్తున్నా నేను, ఒక రెండు మూడు స్పూన్లు వేసేసుకొని మనమంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు అంతా కరిగేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ వేసేసుకొని మనం డైరెక్ట్గా మనము పెసరట్టు వేసేసుకోవడమే. అయితే ఈ పెసరట్టులోకి నేనైతే పక్కన కట్ చేసుకొని పెట్టుకున్నాను ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా.
ఇప్పుడు చూపిస్తా చూడండి నేను ఎలాగ కట్ చేసుకున్నాను మొత్తము. పచ్చిమిర్చి, అల్లం, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా వేసుకున్నా. ఇవన్నీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఈజీగా వేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కాకుండా ఇలాగంతా కలిపేసుకున్నామంటే మనం పెసరట్టు వేసినప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు పెసరట్టు వేసేస్తాను. ఒక గరిటె తీసుకుంటే చాలండి, మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా చేసుకోవచ్చు. కానీ నేను మరీ అంత పలుచగానే ఏం చేయట్లేదు. చూడండి, ఈ రకంగా వేసుకున్నా. వేసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మొత్తం ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసుకోవాలి. వేసేసుకుని ఇక్కడ మనం నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె కావాలంటే నూనె వేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. అలాగే మనకి దోశ బాగా క్రిస్పీగా కూడా వస్తుంది. చూడండి, ఇలాగా మనకు బాగా కాలిన తర్వాత ఒకవైపే కాల్చుకుంటాను కాబట్టి ఇది బాగా నీకు క్రిస్పీగా అయ్యేలాగా చేసుకున్నా. చూడండి, రెడీ అయిపోయింది వేడివేడిగా పెసరట్టు. ఇలాగే మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇది ఏ చట్నీతో అయినా, అంటే పప్పుల చట్నీతో అయినా, పల్లీల చట్నీ అయినా, టమోటా పచ్చడి అయినా, దేంట్లో అయినా కూడా బాగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.